గగన్ భూమి ఇద్దరు కూడా అడవిలో దారి తప్పుతారు. అప్పుడు చెట్టు కింద ఒక దేవుడి విగ్రహం ఉంటుంది. భూమి ఆ దేవుణ్ణి చూపిస్తూ, ఈయన పోతురాజు, అడవిలో దారి తప్పిన మనలాంటి వాళ్ళకు ఈయన రక్ష, ఈ రాత్రికి ఇక్కడే పడుకుని రేపు ఉదయాన్నే వెళ్ళిపోదాం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటి రాత్రి ఇక్కడే ఉండాలా, ఎక్కడ పడుకోవాలని గగన్ అంటూ ఉంటే కిందే అని భూమి అంటూ ఉంటుంది. కింద పడుకోవాలా, నాకు అలవాట్లేదు అని గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి అలాగే తైతక్క గారు కింద పడుకోవాలి, నేను ఏర్పాటు చేస్తానులేండి అని చెప్పి అంటూ ఉంటే, ఏంది కొత్తగా పిలుపు మారింది, గారు యాడ్ చేసావని గగన్ అంటుంటే, ఏం లేదు అలా పిలవాలనిపించింది అని చెప్పి భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. తర్వాత అక్కడున్న కొన్ని చీరలు తీసుకొచ్చి రెండు చెట్లకు మధ్య ఉయ్యాలలాగా ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు పడుకోండి తైతక్క గారు అని భూమి అంటూ ఉంటే, నువ్వెక్కడ పడుకుంటావని గగన్ అడుగుతుంటాడు. నాకు కింద పడుకోవడం అలవాటే అని భూమి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి గగన్ని ఆ ఉయ్యాలలో పడుకోమని చెప్తుంది. గగన్ పడుకున్న తర్వాత భూమి అలా ప్రేమగా గగన్ తలను నిమరుతూ అతను చూసి నవ్వుతూ ఉంటుంది. మొత్తానికి భూమికి గగన్ పైన ప్రేమ మొదలైంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.